మహేశ్వరం నియోజకవర్గం హర్షగూడ, జైతారం, బాచుపల్లి, నేదునూరు, మన్నెగూడ గ్రామాల్లో పోచమ్మ, మైసమ్మ, పెద్దమ్మ తల్లి బోనాల ఉత్సవాల్లో కాంగ్రెస్ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. బోనం ఎత్తిన ఆడపడుచుల దీవెనలు, గ్రామ పెద్దల సత్కారాలతో ఆసాంతం కాంగ్రెస్ నేతలకు ఘన స్వాగతం లభించింది. గతంలో కరోనా మహమ్మారిని పారదోలిన అమ్మవారు ఈ ఏడు కొత్త వైరస్లను తెలంగాణ ప్రజల దరి చేరకుండా మోక్షం కల్పించాలని వేడుకున్నారు KLR. పంటలు బాగా పండి అన్నదాతలు, ప్రజలు సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. రైతు నేస్తం హస్తం పార్టీ కాబట్టే ఏకకాలంలో రుణమాఫీ చేసి ఇంకా కాని వారికి త్వరలోనే చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని గుర్తు చేశారు కిచ్చెన్న. ఈ కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ యువజన కాంగ్రెస్ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.